నమస్తే అండి. ఈ సంఘటన యథార్థ సంఘటన ధవళేశ్వరంలో జరిగింది. ఒరిస్సాకి చెందిన బరంపురం జిల్లాకు చెందిన ఒక మహిళ తన భర్తని వదిలేసి తన ముగ్గురు పిల్లలతో, ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయితో ధవళేశ్వరంలో 8 సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తూ ఉంది. తను చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన పిల్లల్ని పెంచుకుంటూ ఉంటుంది, చదివించుకుంటూ. అలాగే అదే ఇంటిలో అద్దెకి వచ్చిన వెంకటేష్ అనే వ్యక్తి విజయనగరం జిల్లాకు చెందినవాడు. ఈమె ఏ ఇంట్లో అద్దెకుంటుందో ఆ ఇంటి గల ఓనర్తో నేను టికెట్ కలెక్టర్ని అని పరిచయం చేసుకుని, మా తల్లిదండ్రులు నాతో రావటానికి వీలు కాదు, మా నాయనమ్మకి హెల్త్ సరిగ్గా బాగుండట్లేదు, కాబట్టి నేను మా చెల్లాయి ఈ ఇంట్లో అద్దెకుంటాము, టికెట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించి ఉన్నాను నేను అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఇంట్లోకి రావటానికి మాట్లాడటం జరిగినప్పుడు ఆ ఇంటి గల ఓనరు, ఇంత చిన్న వయసులో నీకు టికెట్ కలెక్టర్గా జాబ్ ఎలా వచ్చిందని అడిగితే, మా నాన్నగారికి ట్యూషన్లు చెప్తూ ఉండటం వలన నాకు బాగా తెలివితేటలు ఎక్కువైపోయినాయి అని ఇంకా పనికిరాని మాటలన్నీ చెప్పి నాకు 1 year నేను ట్రైనింగ్ అయ్యాను, ఇంకో టికెట్ కలెక్టర్ కూడా నాకు ఇప్పుడు జాబు పర్మనెంట్ అయిపోయిందని ఇలా మాయ మాటలు చెప్పి అదే ఇంట్లో అద్దెకి వచ్చాడు. తినున్న అద్దింట్లో పైన ఈ మహిళ తన ముగ్గురు పిల్లలతో ఉండటం జరిగింది. ఈమెని పరిచయం చేసుకుంటూ, నువ్వు మా అక్క లాంటి దానివి అని చెప్పి ఆ పిల్లలతో, ఆ ముగ్గురు పిల్లలతో సన్నిహితంగా ఉంటూ పిల్లలకి ట్యూషన్ చెప్తానని చెప్పి దగ్గరయ్యి ఆ పిల్లలకి కావలసినన్ని కొంటూ ఉంటూ, అలాగే అరకులోయ తీసుకుని వెళ్ళి, అలాగే పిక్నిక్లకి పార్కులకి అన్నీ తీసుకెళ్ళి చాలా సన్నిహితంగా ఉండేటప్పటికీ ఆమె చాలా మంచి వ్యక్తి అని చెప్పడం జరిగింది. అలాగే ఆమెతో నేను ఈ టికెట్ కలెక్టర్గా ఉన్నప్పుడు నాకు పెద్ద పెద్ద పరిచయాలున్న అధికారులతోటి నీకు జాబ్ ఇప్పిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పాడు. ఆమె ఇదంతా నిజమే అనుకుని నమ్మింది. ఇదే క్రమంలో విజయవాడ, హైదరాబాద్ తీసుకెళ్ళటం జరిగింది. తిను తీసుకెళ్ళినప్పుడల్లా రైల్వే స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో నీ అటెండెన్స్ తీసుకుంటున్నారని చెప్పి రోజు తీసుకెళ్ళి చూపించేవాడంట. ఇదంతా నిజమే అనుకుంది అమాయకురాలు. అలాగే ఒక రోజున ఈ అమ్మాయిని విజయవాడ ఈ తల్లిని తీసుకెళ్ళి హోటల్ రూమ్లో ఉంచి తను చాలా నీకు జాబ్ వేపిస్తాను, నాకు డబ్బు కావాలని చెప్పి 2 లక్షల వరకు తీసుకోవటం జరిగింది. ఆమెకు ఆ వివరాలు కూడా సరిగ్గా తెలియపోయినప్పుడు కూడా ఆ ఫోన్ తీసుకుని వాడు వాడు ట్రాన్స్ఫర్ చేసుకుంటాం జరిగింది. అలాగే తను ప్రేమించిన యువతిని ఊరికి పంపిస్తానని చెప్పి ఆ అమ్మాయిని పంపించడం జరిగింది. 10 రోజుల్లో వచ్చి పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఈ వెంకటేష్ అనే యువకుడికి ఇంతకు మునిపే పెళ్ళయ్యి ఒక పాప అయితే ఉంది. కానీ నా సోదరి అని చెప్పిన అమ్మాయి వీడి ప్రేమికురాలు. అమ్మాయిని పంపించిన తర్వాత ఇక్కడ విజయవాడ ఈ అమ్మాయికి ఫోన్ చేస్తూ టచ్లో ఉంటూ ఉంటూ మీ పిల్లల్ని నేను కాకినాడ హాస్టల్లో దగ్గరుండి జాయిన్ చేస్తాను అని నమ్మబలికాడు. ఆమె మా పిల్లల్ని జాయిన్ చేయొద్దు, నేనే జాయిన్ చేసుకుంటా అంటే, లేదు నేను మీ పిల్లల్ని దగ్గరుండి జాయిన్ చేపిస్తానని చెప్పి ఇంకా మా చెల్లి వాళ్ళు వీళ్ళందరూ కలిపి వెళ్తున్నామని చెప్పి వాడు నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పడం జరిగింది. వాడు ఆ అమ్మాయిలతోటే, ఈమె మహిళ ఇద్దరు కుమార్తెలతోటి మాట్లాడి నేను వీళ్ళని హాస్టల్ తీసుకెళ్తున్నానని వీడు చెప్పడంతో పాటు ఆ పిల్లలతో కూడా చెప్పించాడు. ఆ పిల్లలు, అమ్మ నేను ఈ అంకుల్తో మేము హాస్టల్కి వెళ్తున్నాము అని చెప్పడం జరిగింది. ఈమెకి వారం రోజులు అక్కడే ఉంచిన తర్వాత ఫోన్ అది రాకపోయేసరికి డౌట్ వచ్చి ఫోన్ చేసేటప్పటికి స్విచ్ ఆఫ్ అయితే వచ్చింది. ఏంటి స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి విజయవాడ నుంచి బయలుదేరి కాకినాడ అక్కడ హాస్టల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ హాస్టల్లో అసలు పిల్లలు రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఆమె అక్కడ రాజమండ్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిపై కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇవ్వగా అక్కడ 3 బృందాలుగా అక్కడ ఏర్పడి వీడి గురించి ఆరా తీయగా ఎక్కడా కూడా వీడు ఉన్నట్టు అయితే అది తెలియలేదు. వీడు ఆ రోజున అమ్మాయిని తీసుకెళ్ళిన రోజున రాజమండ్రి హోటల్లో ఒకరోజు, అలాగే నెల్లూరు హోటల్లో ఈ పిల్లల్ని ఉంచి అక్కడ వాళ్ళకి పసుపు తాడు కట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానని చెప్పి నేనే మీ భర్తనని చెప్పి వాళ్ళు లోబర్చుకుని లొంగ తీసుకోవటం జరిగింది. అలాగే మీ అమ్మ మీ నాన్న చంపేసింది, ఇంకా నేను తప్ప మీకు ఏరో దిక్కు లేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ పిల్లల్ని నెల్లూరులో ప్రగతి నగరు అనే ఒక వీధిలో ఉంచటం జరిగింది. అలాగే ఈ తల్లి ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చిందో ఈ ఫోటోలు ఇవన్నీ సోషల్ మీడియాలో మొత్తం అంతా స్ప్రెడ్ చేయటం జరిగింది. వీడు అక్కడ నెల్లూరు పోలీసు బృందాలతో పాటు తమిళనాడు, వీడు తమిళనాడులో అయితే దొరకటం జరిగింది. పోలీసు వారు ఇంకా ఇతర అధికారులు హెల్ప్తో పోలీసులు, రాజమండ్రి పోలీసులు చాలా చాకచక్యంగా నెల్లూరు పోలీసులు అక్కడ తమిళనాడు దగ్గరున్న అధికారులు హెల్ప్ తీసుకుని వీడు ఎలా అయితే ఈ ఇద్దరు అమ్మాయిలని తో వాళ్ళైతే సేవ్ చేయడం జరిగింది. వీడు తమిళనాడు నుంచి ఊటీ తీసుకెళ్ళిపోయే ఆ క్రమంలో వీడు దొరకటం జరిగింది. వీళ్ళని తీసుకొచ్చి పోలీసులు తమదైన శైలిలో కోటింగ్ మొత్తం వాస్తవాలన్నీ బయట పెట్టడం జరిగింది. అలాగే వీడు ఈ పిల్లల దగ్గర ఆ తల్లి దగ్గర ఒక అరకాసు గోల్డ్ ఒకటి, అలాగే ఇంట్లో ఉన్న క్యాష్ కూడా తీసుకోవటం జరిగింది. ఈ తల్లి చేసిన తప్పు ఏంటంటే, ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలని దుర్మార్గులున్న ఈ రోజుల్లో వయసుకు వచ్చిన టీనేజ్ పిల్లల్ని అతనితో ఎంత నమ్మకం ఉన్నప్పుడు కూడా ఊర్లకి, టూర్లకి అనేది హోటల్స్కి, పిక్నిక్లకి ఇవన్నీ పంపించడం పెద్ద మిస్టేకు. తను చేసిన తప్పు తన పిల్లలకి అది పెద్ద శాపంగా మారి ఆ పిల్లల జీవితమే నాశనం అయిపోయింది. సోషల్ మీడియాలో కానీ బయట కానీ ప్రతి చోట కూడా ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఆడపిల్లలు జాగ్రత్త అని చెప్తున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయని తెలిసినప్పుడు కూడా మనకెందుకు జరుగుతాయి, మన వరకు రాదనుకుంటారు ప్రతి ఒక్కరు. ఈ రోజుల్లో అలా అనుకోవటం చాలా పెద్ద పొరపాటు. కాబట్టి ఆడపిల్లలకి రక్షణ అనేది లేదు. ఇప్పుడు ఆ అమ్మాయిలు పరిస్థితి ఏంటి? వాడు పసుపుతాడు కట్టి వీడియోలు తీసి ఫోటోలు తీసి ఆ పిల్లల్ని బ్లాక్మెయిల్ చేసి లోపరుచుకుని ఇద్దరు జీవితాలు సర్వనాశనం అయినాయి. వాళ్ళ జీవితంలో ఒక తీరని మచ్చలా ఏర్పడే ఉంటుంది వాళ్ళ జీవితాల్లో. కాబట్టి ఆడపిల్లలు, ఆడవాళ్ళు ఎవరిని కూడా కొత్తగా మన ఈదులోకో లేకపోతే మన ఊర్లోకో లేకపోతే బస్సులోనో ట్రైన్లోనో చాలామంది కనపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని మనం నమ్ముతాం, కానీ అది అన్నిసార్లు కూడా కరెక్ట్ అయితే కాదు. ఎవరినైనా సరే కొత్తగా మన ఈదులోకో మన ఇంటి పక్కనో అద్దెకి వచ్చేటప్పుడు ఆచితూచి ఆలోచించాలి తప్పించుకొని ప్రతి ఒక్కరు ఇలా ఉంటారని కాదు, కానీ ఎవరో ఒకరు ఇలాంటి వాళ్ళు అయితే ఎక్కడో చోట ఉంటూనే ఉంటారు. కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. Thank you.